ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఇది వాట్సాప్ సర్వీస్ మాత్రమే, ఎలాంటి కాల్స్ చేయవద్దు. ఆ నంబర్లన్నిటికీ నేనే డైరెక్ట్గా నా వీడియోలన్నీ పంపిస్తాను. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. తిండి లేదు, నిద్ర లేదు, సుఖం లేదు, ఛీ ఏం జీవితం రా బాబు ఇది అని సినిమా డైలాగులు చెప్పుకునేటటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి వచ్చిందట. మీరు నమ్మండి నమ్మకపోండి ఏమైనా అనుకోండి, ఇది వాస్తవం, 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 హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటారా, దీని గురించి చెప్పాలంటే, దీని గురించి మాట్లాడుకోవాలంటే ఎక్కడికో వెళ్ళక్కర్లా. జస్ట్ మీరు మీ క్యాలెండర్లో నవంబర్ నెలను పరిశీలిస్తే చాలు. నవంబర్లో జరిగినటువంటి సంఘటనలు ఒక్కసారి నెమరు వేసుకుంటే చాలు. నేను చెప్పినట్టుగా తిండి లేదు, నిద్ర లేదు, సుఖం లేదు, ఏం జీవితం రా బాబు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గురించి మీరు కూడా అలాగే ఫీల్ అవుతారు. అలాంటి దెబ్బలు తగలే, ఒకటి కాదు రెండు కాదు, మాడు పగిలిపోయేలాగా, దవడ వాచిపోయేలాగా, చుక్కలు కనిపించేలాగా ముచ్చటగా మూడు దెబ్బలు తగిలాయి. ఈ మూడు దెబ్బల వల్ల నష్టం ఏంటంటారా? రాజకీయంగా, వ్యక్తిగతంగా, నైతికంగా, ఈ మూడు రకాలుగా ఈ మూడు దెబ్బలు జగన్మోహన్ రెడ్డిని కుంగదీయటం ఖాయం. రాసి పెట్టుకోవచ్చు. జస్ట్ నవంబర్ వాటి గురించి నేను మాట్లాడుతున్నాను. ఇక మిగతా వాటి గురించి అంతకు ముందు ఏం జరిగింది, రేపు భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది కాసేపు పక్కన పెట్టేద్దాం. జస్ట్ నవంబర్లో తగిలినటువంటి ముచ్చటైన మూడు దెబ్బలు మామూలుగా ఉండట్లేదు. అవేంటి, అందులో ఉన్నటువంటి ట్విస్ట్లు ఏంటి, టర్న్లు ఏంటి, ఏం జరగబోతుంది అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. కమెంట్ చేసే వాళ్ళకు కూడా మరొక చిన్న విజ్ఞప్తి. మోడీ ఉన్నాడు, జగన్కేం కాదు, వీళ్ళేం పేకలేరు, చంద్రబాబు నాయుడు వల్ల కాదు, ఇలాంటి రొటీన్ సోది కామెంట్లు కాకుండా కొత్తగా ఇంకేమైనా పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గురించి ఏ స్టోరీ వేసినా మోడీ ఉన్నాడు, మోడీ రక్షిస్తాడు, కాపాడతాడు, కాపాడుతుంటేనే ఇన్ని జరుగుతున్నాయా? ఎస్, ఒక్కసారి ఆలోచించి దయచేసి కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక అసలు పాయింట్కి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రశ్న మీ అభిప్రాయం కోసం నేను ఇచ్చిన తర్వాత స్టోరీలోకి వెళ్ళిపోతాను. అదేంటంటే, ముచ్చటైనటువంటి మూడు దెబ్బలు నవంబర్ నెలలో తగిలినటువంటి విషయం నేను ముందే చెప్పాను కదా. నవంబర్ నెలలో ఎదురైనటువంటి సంఘటనల ప్రభావం రేపు భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని పట్టి పీడించే అవకాశం ఉందా లేదా, మీ అభిప్రాయం ఏంటి అనేది నాకు క్లియర్గా తెలియజేసే ప్రయత్నం చేయండి.
ఆప్షన్స్ రూపంలో సమాధానాలు కూడా నేను ఇస్తాను. ఆప్షన్ ఏ ఖచ్చితంగా ఉంది, ఆప్షన్ బి అబ్బే ఖచ్చితంగా లేదు, ఆప్షన్ సి ఏమో ఇప్పుడే చెప్పలేం. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదైనా సరే నా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఆ మూడు దెబ్బలు ఏంటి, వాటి వల్ల ఏం జరగబోతుందో నేను ఆల్రెడీ చెప్పేస్తాను కాబట్టి ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. దెబ్బ మీద దెబ్బ, వరుస పెట్టి దెబ్బ అని చెప్పేసి నవంబర్ నెలలో ఒక మూడు దెబ్బల గురించి ప్రస్తావిస్తాను. ఫస్ట్ దెబ్బ అదానీ ముడుపుల వ్యవహారం. సెకండ్ దెబ్బ vijay paul arrest, బాగా టైట్గా పేకకు చుట్టుకుంటున్నటువంటి రఘురామకృష్ణరాజు కేసు. థర్డ్ దెబ్బ వరుస పెట్టి సోషల్ సైకోల అరెస్ట్, ఏ మాత్రం ఒక్కల విషయంలో ఒక్క కేసులో కూడా రిలీఫ్ దక్కకపోవటం. ఎస్, ఈ మూడు ప్రధానమైనటువంటి దెబ్బలు. వీటి వల్ల జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా, రాజకీయంగా, నైతికంగా చాలా నష్టపోయాడు, నష్టపోబోతున్నాడు. ఎలాగో ఇప్పుడు నేను వివరిస్తాను, దయచేసి వినండి. ఫస్ట్ మనం అదానీ ముడుపుల వ్యవహారం తీసుకుందాం. అబ్బే ఏం జరిగిపోయింది, ఎక్కడో అమెరికాలో ఏదో కేసు కదా, ఇక్కడేమవుతుంది, జగన్మోహన్ రెడ్డికి ఏమవుతుందని చెప్పేసి చాలామంది తేలిగ్గా కొట్టిపారేయచ్చు. అక్కడే ఉంది మతలబంతా. అదానీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి డైరెక్ట్ సంబంధాలు లేవు. అసలు వాళ్ళిద్దరు ఎక్కడన్నా సంతకాలు పెట్టుకున్నారా, వాళ్ళు ఎక్కడన్నా రాసుకున్నారా, ఒప్పందం ఏమన్నా చేసుకున్నారా, ఎవరో ఏదో చెప్తే ఎందుకు నమ్మాలి అని చెప్పేసి మొదటి నుంచి ఒక రొట్టకొట్టుడు కొడుతూ వాదిస్తూ వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్కో వైసీపీకి ఇప్పటికీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నటువంటి సంచలన విషయాలను చూస్తుంటే, గమనిస్తుంటే మైండ్ పోవటం ఖాయం. బహుశా అందుకనే జగన్మోహన్ రెడ్డి తరచూ ప్రెస్ మీట్లు పెట్టేసి తన భావాలను వ్యక్తం చేస్తున్నటువంటి వ్యక్తి కూడా ఎందుకో ఈ అంశం మీద అంతగా స్పందించట్లేదు. ఏదో తన అనుంగ పరివారాన్ని, అనుచరుల్ని మాత్రమే మీదకి నెట్టేస్తున్నారు. చాలా క్లియర్ అయినటువంటి అంశాలు తెలుస్తున్నాయి. ఎక్కడ కలుసుకున్నారు, ఎప్పుడు కలుసుకున్నారు, ఏ రోజు కలుసుకున్నారు, ఏమేం మాట్లాడుకున్నారు, నాలుగు గోడల మధ్య ఏం జరిగిందనేటటువంటి అత్యంత రహస్యమైనటువంటి విషయాలను కూడా ఎఫ్బిఐ పసిగట్టి దర్యాప్తు చేసి లోతుల్లోకి వెళ్ళి తవ్వి తీసి మరీ తన నివేదికలో, ఛార్జ్షీట్లో బయటపెట్టింది. అంటే ఇక డైరెక్ట్గా ఇది ప్రాథమిక అంశమే. ఆ తర్వాత నెక్స్ట్ హీరింగ్కి వచ్చినప్పుడు, ట్రయల్కి వచ్చినప్పుడు ఏ రకంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎస్, ఇప్పుడు అక్కడ వరకు అదాని వ్యవహారం అయితే ఇక ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుంది, ఏం జరిగే ఛాన్స్ ఉందయ్యా అంటే ఇప్పటికే పెద్ద ఎత్తున బద్నాం అయిపోయాడు. నిన్న మొన్నటి వరకు దొంగ, ముడుపులు తీసుకున్నాడు, ముడుపులు తీసుకున్నాడు అని చెప్పి ఒక రేంజ్లో డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానివ్వండి, ఎందుకో నిన్నటి నుంచి పంధా మార్చారు.
ప్రజలకు దీనివల్ల ఎంత నష్టం, ప్రజలు ఎంత నష్టపోతున్నారు, ఎన్ని లక్షల కోట్ల రూపాయల భారం ప్రజల మీద పడుతోంది, ఒక్కొక్క తల మీద ఎంత పడుతోంది అనేది క్లియర్గా లెక్కలతో సహా వివరించే ప్రయత్నం చేస్తూ ఉండడంతో అమ్మో మనం నష్టపోయామే, మన మీద ఈ రకంగా ఛార్జీల భారం మోపాడే, మోత మోగిపోతోందే, మాడు పగిలిపోతోందని చెప్పేసి ప్రజలు కూడా ఆ రకంగా రియాక్ట్ అయితే రియాక్ట్ అవటం అయితే మొదలుపెట్టారు. ఇక్కడి నుంచి అసలు కథంతా మొదలవుతుంది. ప్రజలు ఎంత అవినీతినైనా సహించవచ్చు, కానీ ఆ అవినీతి వల్ల తాము నష్టపోతున్నాం, తాము ఇబ్బంది పడుతున్నాం, తమ జేబు ఖాళీ అవుతోంది, తమ ఒళ్ళు గొల్లవుతోంది అని తెలిసిన మరుక్షణం రియాక్షన్ మరో రకంగా ఉంటుంది. ఇప్పుడు అదే జరగబోతోంది. దీనివల్ల ప్రధానంగా జరగబోయేది ఏంటంటే, ఒక పక్క అదానీతో చెడిపోయింది, ఒక పక్క మోడీతో చెడిపోయింది. ఎందుకంటే వాళ్ళిద్దరు ఇప్పుడు జుట్టు పీక్కుంటున్నారు ఏం చేయాలి ఏంటని. గత రెండు మూడు రోజుల నుంచి పార్లమెంట్ అట్టుడికిపోతుంది, ఒక్క చర్చ లేదు, ఒక్క ఇది లేదు, మొత్తం దీని మీద ఫోకస్. జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలంటారు, దీని మీద దర్యాప్తు చేయాలంటారు, అట్టుడికిపోతుంది. ఇంతవరకు మోడీ నోరు విప్పి మాట్లాడలేదు. కనీసం సమర్థించుకోవటానికైనా ఆయన మాట్లాడతావడం అనుకుంటే ఆ ప్రయత్నం కూడా చేయట్లేదంటే కాక ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. దేనివల్ల? జగన్మోహన్ రెడ్డి వల్ల. అదాని ఒప్పందం చేసుకొని ఎక్కువ రేటుకి కరెంట్ అమ్ముకుంటే ఎవరికి నష్టం లేదు. ముఖ్యంగా విమర్శించే వాళ్ళకి, మోడీకి అదానికి విమర్శించే వాళ్ళు కూడా ఎలాంటి నష్టం లేదు. కానీ అలా అమ్ముకునేందుకు ముడుపులు ఇచ్చాడు, ఆ ముడుపులు అమెరికా నుంచి తీసుకొచ్చిన డబ్బులతో ఇచ్చాడు, అక్కడ కేసు అయింది, అక్కడ బద్నాం అయిపోయాం, ఇక్కడ కూడా బద్నాం అవుతున్నాం అనే అంశం చూశారు. ఇది ఇది మామిడి పగలగొడుతోంది, మోచెప్పలు తీసేస్తోంది. సో ఒక పక్క మోడీతో చెడింది, ఒక పక్క అదానీతో చెడింది, అన్ని రకాలుగా పూర్తిగా చెడిపోయినటువంటి నేపథ్యంలో రేపు నాలుగో తారీఖున క్యాబినెట్లో కీలకమైన నిర్ణయాలు ఉండబోతున్నాయట ఆంధ్రప్రదేశ్లో. ఇది ట్విస్ట్. అందుకే పవన్ కళ్యాణ్ కూడా అక్కడికి వెళ్ళాడు, మాట్లాడుతున్నాడు, మంతనాలు జరుగుతున్నాయి. అక్కడ వాళ్ళని ఏదైనా నిర్ణయం తీసుకున్నా సరే ఇక్కడ క్యాబినెట్లో ప్రతిఫలిస్తుంది. ఆల్రెడీ పయ్యావుల కేసు వేసిన కేసులు అలాగే హైకోర్టులో ఉన్నాయి. రేపు క్యాబినెట్లో కూడా ఈ ఒప్పందం ఉంచాలా తెంచాలా అనే అంశం మీద కీలక నిర్ణయం ఉండబోతోంది. దాంతో పాటుగా ఈ అవినీతి మీద ఇప్పటికే ఒక ఏసీబీ కేసు కూడా కంప్లైంట్ కూడా వెళ్ళింది. రేపు సిఐడి రంగంలోకి దిగొచ్చు, ఏసీబీ రంగంలోకి దిగొచ్చు. అవసరమైతే ఇదంతా మనకెందుకులే పెంట అనుకుంటే సిబిఐకే ఇచ్చి పడేయచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఏం జరిగినా సరే రాజకీయంగా, నైతికంగా, వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి నష్టపోవటం ఖాయం. ఆల్రెడీ ఆ నష్టం యొక్క అంచనా అనేది వాళ్ళకి తెలుస్తోంది కాబట్టి ఏం చేయలేకపోతున్నారు, ఆ స్థాయిలో రిటార్ట్ ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి ఇది ప్రధానమైనటువంటి దెబ్బ. నవంబర్ నెలలో జీవితాంతం గుర్తు పెట్టుకోగలిగేటటువంటి దెబ్బల్లో నవంబర్ నెలలో తగిలినటువంటి ఈ దెబ్బ ప్రధానమైన అంశంగా మనం చూడొచ్చు. ఇక ఇది కాకుండా రెండో దెబ్బ రఘురామకృష్ణరాజు కొట్టాడు. ఎస్, అసలు కేసే లేదనుకున్నది కాస్త ప్రభుత్వం మారగానే కేసు పడిపోయింది.
ఆ విజయపాల్ అరెస్ట్ అయ్యాడు, పివి సునీల్ అరెస్ట్ అవుతాడేమో, పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ అవుతాడేమో, ఈయనకొచ్చిన నొప్పి ఏంటి అనుకోవచ్చు. అక్కడే ఉంది అసలు మతలబంతా. రఘురామకృష్ణరాజు చేసినటువంటి పని, ఆయన సామర్థ్యం చూస్తే మనకు చాలా క్లియర్గా అనేక అంశాలు తెలుస్తాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత పాలకుల అవినీతి వాటి మీద వీటి మీద కేసులు నమోదు అవటం కాసేపు పక్కన పెడదాం, ఇంతవరకు చాలా వరకు నమోదు కాలేదు. కానీ రఘురామకృష్ణరాజు కేసులో ఏ త్రీ నిందితుడిగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ముఖ్యమైనటువంటి అంశం. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంతవరకు జగన్మోహన్ రెడ్డిని ఏ కేసులోనూ నిందితుడిగా చేర్చలేదు. కొన్ని కేసులు ఇంకా నమోదే కాలేదు. కానీ రఘురామకృష్ణరాజు కేసు పెట్టడం, ఏ త్రీ నిందితుడిగా ఇతన్ని చేర్చడం అనేది మామూలు దెబ్బ అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు విజయపాల్ అరెస్ట్ అయిన తర్వాత ఈ ప్రహసనంలో వీళ్ళందరూ కోర్టు పై కోర్టు పైన కోర్టు, కోర్టు పైన కోర్టు, కోర్టు పైన కోర్టు అన్నట్టుగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మరీ పోరాడినా సరే ఒక్కళ్ళకు కూడా చిన్న రిలీఫ్ కూడా దొరక్కపోవడం అనేది ఈ కేసులో తీవ్రతను తెలియజేస్తుంది. ఇది రేపటి రోజున వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి జైలు పాలైనా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని అనదగ్గ కేసు. రేపటి రోజున నోటీసులు ఇష్యూ అయి జగన్మోహన్ రెడ్డి కూడా విచారణకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది అని అనదగ్గ కేసు. రేపటి రోజున వేళలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ముందస్తు బెయిల్ల కోసం కింద కోర్టు నుంచి పై కోర్టు వరకు వెళ్లాల్సిన పరిస్థితి కల్పించబడేటటువంటి కేసు అని అనదగ్గ కేసు అన్నమాట. మరి ఇన్ని అనదగ్గలు ఇందుట్లో వచ్చిన తర్వాత దెబ్బ మామూలు దెబ్బ కాదు ఇది అని చెప్పటంలో ఏమాత్రం సందేహం ఉందా? ఇప్పటికే ఇది హత్య కోసమే ప్రయత్నం, చంపేందుకు ప్రయత్నం చేశారని చెప్పేసి ఆల్రెడీ విజయపాల్ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. రేపటి రోజున తవ్వితే అంటే సునీల్ కుమార్ని పట్టుకొస్తే మరికొన్ని నిజాలు, అదేవిధంగా పిఎస్ఆర్ ఆంజనేయులను పట్టుకొస్తే మరికొన్ని నిజాలు, అసలు ప్రభావితను పట్టుకొస్తే ఇంకొన్ని భయంకరమైన నిజాలు, ఇవన్నీ బయటకు వస్తాయి. ఇక్కడ విషయం ఏంటంటే, ట్విస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఏ ఫోర్ జైల్లో ఉన్నాడు, A three Jaganmohan Reddy, A one A టూలు నోరు విప్పినా, లేదంటే ఏ ఫైవ్ నోరు విప్పినా, అంతెందుకు ఏ ఫోర్ విజయపాల్ నోరు విప్పినా, ఎవ్వరు నోరు విప్పినా ఫైనల్గా చుట్టుకునేది జగన్మోహన్ రెడ్డి మేడకి. ఎందుకంటే ఎవరి ఆదేశాలు పాటించారు, ఎవరి కోసం ఈ పనంతా చేశారని చెప్పేసి రేపు ప్రశ్న వస్తే అందరూ చెప్పేది ఎవరి గురించి? జగన్మోహన్ రెడ్డి కోసమే, ఆయన చెప్తేనే చేసాం, ఆయన కళలో ఆనందం చూడటం కోసమే చేశామని చెప్పేసి వీళ్ళు నోరు విప్పారా, ఈ మాట చెప్పారా, ఖతం. మిగతా కేసులు మద్యం కేసు, లిక్కర్ కేసు, ఆ కేసు, ఈ కేసు, ఇవన్నీ కాసేపు పక్కన పెట్టేద్దాం, అవినీతి కేసులు కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇందుట్లో ఏ త్రీ అయ్యాడు అంటే ఎంత తీవ్రత ఉంది, రేపటి రోజున దీని ప్రభావం ఏ విధంగా ఉంటుందో పూర్తిగా మనం అర్థం చేసుకోవచ్చు.
ఈయన కాకుండా ఏ త్రీ నిందితుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కాకుండా మిగిలిన వాళ్ళలో ఎవరు నోరు విప్పినా సరే గుట్టంతా బయటపడిపోవటం ఖాయం. శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళటం అయితే ఖాయం, రాసి పెట్టుకోవచ్చు దీన్ని కూడా. కాబట్టి ఇది ఖచ్చితంగా వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఆయన ఇమేజ్ను డ్యామేజ్ చేయడంతో పాటుగా వ్యక్తిగతంగా చాలా దెబ్బ రఘురామకృష్ణరాజు కేసు. అంత తేలిగ్గా ఆయన కూడా వదలడు, కాబట్టి ఇబ్బందులు తప్పవు. ఇది కూడా నవంబర్ నెలలో నమోదైనటువంటి చాలా కీలకమైన పరిణామం, జీవితాంతం గుర్తుపెట్టుకునేదిగా ఉంటుంది. ఇక ఆఖరిది మనం చెప్పుకోవాల్సినటువంటి అంశం సోషల్ సైకోల గురించి. ఎస్, అసలు ఊహించుండరు వీళ్ళంతా. ఎందుకంటే ఇది రేపటి రోజున రాజకీయంగా, వ్యక్తిగతంగా, నైతికంగా అన్ని రకాలుగా దెబ్బ కొట్టేటువంటి అంశం. అసలు పార్టీకి రేపు వెన్నుముక లాంటి సోషల్ మీడియానే పూర్తిగా కుదేలైపోయి ఒక కుప్పలాగా పడిపోతున్న పరిస్థితి. ఇప్పటికే చాలామంది లాకులు వేసుకున్నారు, చాలామంది అకౌంట్ డియాక్టివేట్ చేసుకుని వెళ్ళిపోయారు, చాలామంది ఫేస్బుక్కే దండం, సోషల్ మీడియాకే దండం అని చెప్పేసి పారిపోయిన పరిస్థితి. ఇక ఉన్నోళ్ళలో కూడా వేట మొదలు పెడుతున్నారు. మీరు చూసే ఉంటారు, వర్రాని ఆ జైలని, ఈ జైలని, ఆ ఊరని, ఈ ఊరని చెప్పేసి రకరకాల ప్రాంతాల్లో తిప్పుతూనే ఉన్నారు. అది అయిపోయిందా? రాఘవరెడ్డి, అవినాష్ రెడ్డి పిఏ, ఇతను ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకుంటే పూర్తిగా రిజెక్ట్ అయిపోయింది. అసలు అసలు ఈ అంశంలో ఒక్కళ్ళకి కూడా ముందస్తు బెయిల్ రాలేదండి. అర్థం చేసుకోండి తీవ్రత ఎంతో. గత ప్రభుత్వంలో రిమాండ్నే తిరస్కరించిన ఘటనలు మనం చూసినటువంటి నేపథ్యంలో వీళ్ళ కనీసం బెయిల్లు, ముందస్తు బెయిల్లు కూడా ఒక్కళ్ళకి కూడా రాలేదంటే ఎంత దారుణమైనటువంటి అకృత్యాలకు పాల్పడ్డారో మనం అర్థం చేసుకోవచ్చు. రాఘవరెడ్డి ఆయన బయటకు వస్తే, ఒకవేళ ఆయన అరెస్ట్ అయితే అంతే సంగతులు. ఇక సజ్జల భార్గవరెడ్డి మీద ఏకంగా లుకౌట్ నోటీసులు, వేట కొనసాగుతోంది. రేపో మాపో ఆయన కూడా లోపలికి తోసేస్తారని చెప్పేసి కూడా మనకి చాలా క్లియర్గా తెలియవస్తుంది. శ్రీరెడ్డి వంటి వాళ్ళు సైలెంట్ అయిపోయారు, పోసాని వంటి వాళ్ళు రాజకీయ సన్యాసం తీసేసుకున్నారు, ఆర్జీవి వంటి వాళ్ళు ఎక్కడెక్కడికో తప్పించుకుని పారిపోయి తిరుగుతూ అబ్బే నేను పారిపోవట్లేదు, పారిపోయి తిరుగుతూ నేను పారిపోవట్లేదు అంటూ వీడియోలు, భయపడి పారిపోతూ అబ్బే నేను ధైర్యంగా ఉన్నానంటూ వీడియోలు, ఇలా రకరకాల కామెడీలు పంచుతున్న పరిస్థితి. సో వైసీపీ సోషల్ మీడియా నైతిక స్థైర్యం పూర్తిగా దిగజారిపోతోంది. ఇది రాజకీయంగా, వ్యక్తిగతంగా చాలా దెబ్బ. ఇందుట్లో నైతికమైన విషయం ఏంటంటే షర్మిల వాదనలు, షర్మిల పోరాటం గురించి చెప్పుకోవాలి. నన్ను తిట్టించింది మా అన్నే, సైతాన్ సైన్యాన్ని నా మీద ఉసుగొలిపింది మా అన్నే అనేటటువంటి అంశం ముఖ్యంగా మహిళల్లోకి చాలా బలంగా వెళ్ళిపోయింది. తల్లిని చెల్లిని కూడా చూడకుండా, జాలి చూపకుండా వాళ్ళని ఈ రకంగా హింసిస్తావా అనేటటువంటి భావన ఖచ్చితంగా మహిళల్లో కలిగింది. ఆ కలగటం వన్ పర్సెంట్లో కలిగిందా, ఫైవ్ పర్సెంట్లో కలిగిందా, టెన్ పర్సెంట్లో కలిగిందా, నైంటీ పర్సెంట్లో కలిగిందా అనేది అప్రస్తుతం. ఎంత పర్సెంట్లో కలిగినా కలిగినట్టే. అదే అంశం మీద గట్టిగా పోరాడుతున్న షర్మిల, నన్ను తిట్టించింది, నా తల్లిని తిట్టించింది, నా తల్లి శీలం మీద నిందేసింది, మచ్చేసింది మా అన్నే, మా అన్నే, మా అన్నే అంటోంది.
ఈ అరెస్టులు ఆగట్లేదు ఒక పక్క. ఇంకా ట్విస్ట్లు ఏంటంటే ఇది అక్రమ అరెస్టులు అని చెప్పేసి కోర్టులో కేసు ఎవరైనా వేశారంటే వాళ్ళను కోర్టే చివాట్లు పెడుతుంది. ఇప్పుడు తాజాగా విజయ్ విజయ్ బాబు విజయ్ బాబుని ఇవన్నీ అక్రమ అరెస్టులను కేసు వేసినందుకు మీ ఉద్దేశం వేరు, దురుద్దేశంతో కేసు వేశారని చెప్పేసి మందలించి చివాట్లు పెట్టి యాభై వేల రూపాయల జరిమానా కూడా విధించింది హైకోర్టు. అంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక పక్క కోర్టుకు వెళ్తే బెయిల్ రావట్లేదు, ముందస్తు బెయిల్ల ఊసే లేదు, ఇంకో పక్క జరిమానాలు, చివాట్లు, ఇంకో పక్క అరెస్టుల పరంపర అలాగే కొనసాగుతోంది, మరో పక్క పరారీలు, అజ్ఞాతవాసాలు, ఇవన్నీ నిత్యకృత్యమైపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో వెన్నుముక లాంటి సోషల్ మీడియా కుదేలైపోయిందా లేదా? ఇదే పరిస్థితి రేపు కనుక కంటిన్యూ అయితే ఖచ్చితంగా వైసీపీ పంధాయినా మార్చుకోవాలి. ఇక ఈ పంధాలు కొనసాగటం కష్టం, ఇక అయిపోయింది ఆ చరిత్ర చాప్టర్ క్లోజ్. పంధాయినా మార్చుకోవాలి, లేదంటే పూర్తిగా మూసేసుకోయినా మూసేసుకోవాలి. కాబట్టి సోషల్ మీడియాకు పడ్డ దెబ్బ మామూలు దెబ్బ కాదు, అరికాలు నుంచి నశాలానికి అంటేటటువంటి దెబ్బ. మరి ఈ దెబ్బ కూడా ప్రధానంగా నవంబర్లోనే పడింది. జస్టిఫికేషన్ వచ్చిందా? ముచ్చటైన మూడు దెబ్బలు, మామూలు దెబ్బలు కాదు, జీవితాంతం గుర్తుపెట్టుకోగల దెబ్బలు. తిండి లేదు, నిద్ర లేదు, ఏమీ లేదురా బాబో, ఇదేం పరిస్థితి అని చెప్పేసి నెత్తి పట్టుకునేటటువంటి దెబ్బలు నవంబర్ నెలలో తగిలాయా లేదా? నా కమెంట్ రూపంలో మీ అభిప్రాయం చెప్పండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.